ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీకాన్నోద్భవం పాండే విశ్వాంబరం గోదాముందే శ్రీరంగనాయకు ఆండాల్ తిరువదిగళే శరణం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ఇరవై పాసురం అనుస అనుసంధానం చేసుకుందాం. విశేషార్థాన్ని முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பும் தவிர்க்கும் கலையே துயிலேசாய் செப்பமுடையாய் திரளுடையா செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் இமலா துயிலேசாய் செப்பு அன்னவின் முலை செவ்வாய் சிறுமருங்கல் நப்பின்னை நங்கை திருவே துயிலேசா ஊக்கமும் தட்டோலியும் தந்து உன்னுமனாளனை இப்போதே எம்மாய் నీరాటేలోరంభావాయ్. తిరుప్పావై పంతొమ్మిదో పాసురం కొత్తు విళక్కరి అనే పదాలలో నీలాకృష్ణుడు ప్రార్థించి నిద్రలేచి తమను కరుణించవలసిందిగా వేడుకున్నారు గోపికలు. ఈనాటి ఇరవై పాసురం ముప్పత్తు మూవర్ అనే దానిలో ముప్పది మూడు కోట్ల దేవతలకు అధిపతి అయిన స్వామి నిద్రలేపి కరుణించవలసిందిగా ప్రార్థించి సాక్షాత్ లక్ష్మీదేవి వంటి తల్లి నీలాదేవి నీవు నిద్ర మేల్కొని మమ్ము ఆనంద స్నానం చేయించాలి తల్లి అని ఆండాల తల్లి గోపికలతో కూడా నీలాకృష్ణ ఉదయాన్ని ఔన్నత్యాన్ని స్తుతిస్తున్నది. ముప్పత్తు మోవర్ అమరర్కు మున్ సెండ్రు కప్పుం తవిర్కుం కలయే తుళేసాయ్. ముప్పై మూడు విధాలుగా ఉండే దేవతలకు అపరా ఆపద రాకముందు వెళ్ళి వెంట ఉండి వారి భయమును పోగొట్టగలిగిన బలవంతుడైన స్వామి నీవు నిద్రలేవాలి. సమస్త లోకాలకు నీవు తండ్రివి, రక్షక రక్షించక తప్పదు కదా అని ఆండాలు తల్లి కస్యనాపరాజ్యత అన్నట్లుగా స్వామిని మేల్కొనుతుంది. తల్లి గోదా, నీ తలలోని పూదండను దాల్చడం వల్లనే, నీ మాట శిరసావహించడం వల్లనే సమస్త లోకాలు ధన్యమై లోకనాయకుడైన స్వామి శ్రీరంగనాయకుని చేత రక్షించబడుతుంది. ధన్యే సమస్త జగతాం పితురుత్తమాంగే తన్మౌళి మాల్య భర సంవరణ భూయ. సమస్త జీవులను రక్షించుటే నీ స్వరూపం కదా, అందుకే నీ మాలతో స్వామి జాగృతం చేసి అందరినీ రక్షించిన తల్లి అని గోదాదేవి యొక్క గోదాస్తుతిలో అపూర్వంగా స్తుతిస్తారు దేశ కవులు. ఉనక్కు శేషమాయిరుక్కుర ఇంద ఆత్మానం ఆత్మ అనర్ధపడాద పడిపని ఎరుళవేలం వేణం.
రెండు. సెప్పముడయాయ్ తెరులుడయా సెట్టార్కు ఎప్పుం కొడుక్కుం ఎమలా తొయిలేలాజాయ్ లేలాయ్ జాయ్. ఆశ్రిత రక్షక స్వభావం కలవాడా, పరాక్రమవంతుడా, శత్రువులను ఇలా నీ ఆశ్రిత విరోధులకు దుఃఖాన్ని కలిగించే నిర్మలుడా, మృదువై మనసు కలవాడా, నిద్ర నుండి లేవాలి స్వామి అని జీవులందరినీ రక్షించేందుకై స్వామితో ఎడబాటు సహించని ఓర్పుగల తల్లి భూదేవి స్వరూపమైన ఆండాళ్ తల్లి స్వామిని ప్రార్థిస్తుంది. మూడో పాయింట్. సెప్పన్న వెన్ముజై ములై చెవ్వాయ్ సిరుమరుంగుల్ నప్పిన్నై నంగై తిరవే తుయిలేసాయి. బంగారు కలశాల వంటి మృదువైన స్తనములు, పగడం వంటి ఎర్రని అధరములు, అధరాల నోరును సన్నగైన నడుము గల ఓ నీలాదేవి పూనురాల శ్రీ మహాలక్ష్మి వంటి తల్లి నిద్ర నుంచి మేల్కోవాలమ్మా అంటూ కృష్ణుడితో పాటు నీలాదేవిని కూడా మేల్కొల్పుతున్నారు ఆండాలు. సాక్షాత్ కలశాబ్ది క్షీరసముద్రం నుంచి క్షీరసముద్రం నుండి పుట్టిన తల్లి లక్ష్మీదేవి వే నీవు. పురుషకారముందు నిలిచి నీ హృదయం సౌందర్యంతో, బంగారు హృదయంతో, ప్రేమపూర్వకమైన వాక్కులతో ప్రవాళ వాయాల్ తిరువాయముసి ఒకటి తిరుమంత్రం సూత్రం భగవద్విషయమునందు అనురాగం ప్రీతి ఎరుపు రంగునకు పెగడం పదవి పెదవి ప్రతీక. స్వామి కర్తవ్యాన్ని మధురంగా తెలియజేశావు. సన్నని నడుము మిన్న అయిన నన్మరంగల్ తిరువాయమాసం మూడు ఐ ఆరు ఐదు నడుము మెరుపుగా సన్నముగా ఉండేట్టుగా తెలియజేయటం. జ్ఞానావస్థలకెల్లా ఆధారమైన ఆత్మస్వరూపం అణుత్వం, పాంచభౌతిక దేహం ప్రకృతి శూన్యం అని సంకేతించడం. అజ్ఞానులను జీవులను వెలుగురేఖలు దీపరేఖలు పురుషకారమైన తల్లిగా ప్రేమను ఆవిష్కరించావని, పరిపూర్ణమైన లక్ష్మీ స్వరూపమని పరిపూర్ణమైన లక్ష్మీ స్వరూపం స్వరూపమని అందుకే స్వామిని ప్రేమ చూపాలని నీ మాలికా హృదయాన్ని తల్పంలో మాలవలే అనురాగపూర్వకంగా ధరించి ఆవిష్కరించి పూర్వకంగా ఆసీ తీక్షణ అన్నట్లుగా అందరినీ బహుమానపూర్వకంగా కరుణాద్ర హృదయ పుష్పాల వలె స్వీకరించి కరుణించాడు. ఇంది వరస్రజామివ దదతి దదివదీయ జ్ఞాకేకరాణి బహుమాన్ విలోకితాని అంటూ గ్రోధాస్తుతిలో సుందరంగా వర్ణించారు దేశ కవులు. ఇందులో శరీర సౌందర్య వర్ణనలు ప్రబంధ దృష్టితో ప్రతీకాత్మకంగా వేయబడినవే కానీ లౌకిక సౌందర్య వర్ణాలంత మాత్రం కావు. నాలుగో పాయింట్. ఉక్కమం తట్టోలియం తందు ఉన్మనాళనై ఇప్పోదే ఎమ్మాయి నారేಳು నీరాట్టు. విసరకర్ర అద్దమును ఇచ్చి నీ స్వామి అయిన శ్రీకృష్ణునితో కూడా ఇప్పుడే మమ్మ భక్తి జల స్నానాన్ని, ప్రేమామృత స్నానాన్ని చేయించాలి అని తన తండ్రికి దూరమైన తాపాన్ని తొలగించి, అహంకార మమకారాలు తొలగించి తొలగించే నమఃశబ్దాన్ని మాకు అనుగ్రహించి పరమాత్మను సాక్షాత్కారం కలిగించి ఆనందపజే ఆనందింపజేయాలని ప్రార్థించారు. దించాలని ఈ పాదాల్లో ఆండాళ్ తల్లి ప్రబోధిస్తుంది. ఆండాళ్ తల్లి అవతారం భూదేవి, ఉదయం లక్ష్మీదేవి. లక్ష్మీ లక్ష్యం పరం పదం పొందించే నీలాతత్వం స్వరూపం ఆచార్యతత్వం పురుషకారంగా చెప్పబడుతుంది. అందుకే తల్లి ప్రబంధమాలను తిరుప్పావై స్వామిని ధరించి శిరసా వహించారు. ఈ పాశ్రమంలో ప్రాప్యత్వలను తెలియజేస్తూ కైంకర్యం దాస్యం చేసేటప్పుడు ఇద్దరు కలిసి ఉన్నప్పుడే నీలాకృష్ణులు చేయటమే తగిన స్వరూపమని ఆండాళ్ తల్లి సోపదేశపరంగా తెలియజేస్తుంది. విశేషార్థం పంతొమ్మిదో దానిలో తల్లి స్వరూప స్వభావాలు గుర్తు చేశారు. ద్వైతమైన ఇద్దరు అద్వైతంగా, ద్వైతమైన ఇద్దరు అద్వైతంగా గోచరిస్తారు. ఆ దర్శనం చేయించి శరణాగతి చేయించి మేమిద్దరం ఒకటే అని చెప్పింది. అప్పుడు స్నానం చేయించాలి. ఉన్మనాలని ఎమ్ఐ నీరాట్ హిమలాయ్ తూలెజాయ్ అని ఇద్దరినీ లేపి ముప్పై మూడు కోట్ల దేవతలకే ముందు దేవతలకే ముందు నిలిచిన వాడివి, మమ్మ ఆదుకోవా, నీతో కలిగిన మేము పొందే ఆనందం అదే స్నానం అని అర్థిస్తున్నారు ముక్తులు. తదాంతర భావ హవాత్వం సం ప్రధవి నపృధగవి దత్తే శృతరవన్ ఆ ఆయనతో చేరి ఏక వస్తువుగా ఉంటుంది తల్లి. అలా దర్శించి తల్లిని స్తుతించాలి. స్వాప్యదేశం సోపదేశార్థం మా ఇద్దరికి తగిన విధంగా నీవే నీరాటం చేయించాలని నీలాదేవి అని ప్రార్థించి ఇద్దరిని లేపుతున్నారు. దీనివల్ల కైంకర్యం చేసేటప్పుడు ఇద్దరు కలిసి ఉండగా చేయటమే తగిందని చెప్పబడింది. ఈ పాశ్రంలో అక్షరాది మార్గాగమనం కలుగుతుంది. ఇందులో శ్రీదేవి ఘటికురాలుగా కర్ కరుణా స్వభావం చెప్పబడుతున్న నారాయణే నమక్కై పరై తరువాన్ పయ్యత్ పయ్యత్ ఎన என்று పరమనడి పాడి అని ఆండాళ్ తల్లి చెప్పి ఇచ్చిన మాట ఈనాటి పాటలో ఆగండి పరయిస్తాడని నీలాదేవి మాట ఇచ్చింది. ఆండాల్ తిరువదిగళే శరణం. కర్కటే పూర్వ పాల్గొనం తులసి కానోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. శ్రీమతే రమజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్య శ్రీ నిత్యం స్వచ్ఛిష్టమాలికా గంధ బంధ బంధ విష్ణవే విష్ణుచిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.